హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో చిలకడ దుంపలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయి, తీద్దామండి. దగ్గర దగ్గరగా ఆగస్టు ఎండింగ్లో పెట్టాను, రెండు నెలల పదిహేను రోజులు అలా అవుతుందండి, రెండు నెలల పైన అయిందనమాట. లాస్ట్ టైం కూడా అంతే, టూ మంత్స్లోనే హార్వెస్ట్ చేసేసాను. అయితే ఒక మొక్క వేసాను అనమాట లాస్ట్ టైం హార్వెస్ట్లో. ఒక మొక్క నుంచి నాలుగైదు దుంపలు అలా రెడీ అయ్యాయి. వాటి కటింగ్స్ని, అంటే ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఈ చిన్న చిన్న కొమ్మల్ని కట్ చేసి మట్టిలో పెడితే ఈజీగా బ్రతికిపోతాయి. దుంపలు కూడా చూసారా పైకే కనపడుతున్నాయి. పెద్ద సైజు కంటైనర్లో పెట్టాం కాబట్టి దుంపలు బాగానే ఊరాయి అని అనుకుంటున్నాను. ఈసారి ఏంటంటే ఆ ఈ థర్మాకోల్ బాక్స్లో, అలాగే ఇక్కడ ఇంకొక బాక్స్లో వంగ మొక్కలు వేసిన కంటైనర్లో కూడా చిన్న చిన్న కొమ్మలు పెట్టాను అనమాట. గార్డెన్లో చిన్న చిన్న వర్క్లు అవి ఉంటే చేస్తున్నామండి. మట్టి అంతా కూడా, పాత మట్టి అంతా కూడా తీసి ఇలా ఆరపెట్టాము. సాయంత్రం ఎరువులు అవి వేసి కలపాలన్నమాట. చిలకడ దుంప పువ్వులండి ఇవి, ఎంత క్యూట్గా ఉన్నాయో చూసారా. అయితే దుంపలు మనకి రెడీ అయినట్లు ఎలా తెలుస్తుంది అంటే పైకి కనపడుతున్నాయి, అలాగే అక్కడక్కడ ఇలా పండాకులు వస్తున్నాయి అనమాట. త్రీ మంత్స్ లోపు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అయితే ఎర్ర చిలకడ దుంపలు ఇవి, కూర చిలకడ దుంపలు అని కూడా అంటున్నారు. నేను ఈ చిన్న కొమ్మ తీసుకొచ్చాను కదా, ఒకసారి చూడండి, ఇందులో తొండ ఉంది, అయిపోయింది. కూర చిలకడ దుంపలు అని కూడా అంటున్నారు. అయితే లాస్ట్ టైం నేను ఉడకపెట్టానండి, టేస్ట్ అది బాగానే ఉంది. సరే చూద్దాం. ఈ దుంపల్ని హార్వెస్ట్ చేసుకుంటూ మనం మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ తీగలు పెట్టిన తర్వాత గ్రోత్ కూడా చాలా స్పీడ్గా ఉంటుందండి. మనం కత్తిరితో కట్ చేసి చూపిస్తాను. ఇలా చిన్న చిన్న కొమ్మలుగా పెడితే ఈజీగా బ్రతికిపోయి వేర్లు అవి ఫామ్ అవుతాయి అన్నమాట. అయితే అసలు పెస్ట్లు కూడా ఏం రాలేదండి. అప్పుడప్పుడు గొంగళి పురుగులు అవి పట్టేవి, వాటిని చూసుకుని మనం నీమ్ ఆయిల్ అవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా సింపుల్. ఆ మిగిలిన బాదులతో పాటుగా ఈ కంటైనర్ లో తీగలు పెట్టాను అంతే, ఇంక వదిలేసాను. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలాగే ఎరువులు పదిహేను రోజులకు ఒకసారి అలా వేసాను అంతే. ఎక్స్ట్రా ఏమి వీటి కోసం కేర్ తీసుకోలేదన్నమాట. తీగలు చూసారు ఎంత పెద్ద సైజులో పొడవుగా వచ్చాయి, ఇలా పాక్కుంటూ వెళ్ళిపోతాయి నేల మీద. అయితే లోపల వేర్లు ఎంత బాగా ఫామ్ అయితే అన్ని దుంపలు అనేవి మనకి ఊరుతాయి అనమాట. అంటే వేర్లలోనే ఫుడ్ స్టోర్ చేసుకుంటాయి కదా. సరే ముందు పైదంతా కూడా కట్ చేసేద్దాం. ముందు పై తీగలన్నీ కూడా కట్ చేసేద్దాం. కంటైనర్ లో కాబట్టి ఈ తీగలన్నీ పైకి ఇలా ఉన్నాయి కదా, అదే నేల మీద అయితే చక్కగా మట్టి కప్పడిపోయి మళ్ళీ ఇవి కొత్త మొక్కల కింద ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ దుంపలు ఊరుతాయి. చిలకడ దుంప పువ్వులండి మార్నింగ్ టైంలోనే విచ్చుకుంటున్నాయి ఇవి కూడా.
దగ్గర చూపించండి. కిందకి గుమ్మరించి చూద్దాం ఎన్ని దుంపలు వచ్చాయి ఏంటని. ఇదిగోండి, లాస్ట్ టైం కంటే చాలా పెద్ద సైజులో వచ్చాయి. అదే నేల మీద అయితే ఇంక ఈ ఇదంతా కూడా బాగా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. ఇదంతా వేరండి. దుంపలు ఎప్పుడు కూడా వేరులోనే ఫుడ్ ని స్టోర్ చేసుకుంటాయి. చాలా త్వరగా అనమాట. రాడిష్ కంటే కూడా త్వరగా వచ్చినట్టు అనిపించింది. రాడిష్ కూడా అంతే, టూ మంత్స్ లోనే మనం హార్వెస్ట్ చేసుకుంటాం కదా. మనం ఏవైనా కొత్త మొక్కలు కానీ విత్తనాలు కానీ పెట్టుకునేటప్పుడు చక్కగా ఎరువులు అవి వేసి బాగా మట్టిని సారవంతం చేసి పెట్టుకుంటే దిగుబడి అనేది ఇలా ఉంటుంది అనమాట. దుంప జాతికి సంబంధించినవి మనం పెట్టుకునేటప్పుడు మట్టిలో కొంచెం ఇసుకని పెట్టుకుంటే దుంపలు బాగా ఊరుతాయండి. డ్రైనేజ్ అది ప్రాపర్గా ఉండి ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా డ్రైనేజ్ హోల్స్ వెంట వెళ్ళిపోతుంది కాబట్టి దుంపలు అవి పాడైపోవు అనమాట. కొంచెం దగ్గరకు చూపించండి. చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చిందో. లాస్ట్ టైం నేను వీటిని ఉడకపెట్టినప్పుడు కూడా వీడియో చేశానండి. అయితే లోపల వైట్ గా కాకుండా ఆరెంజ్ కలర్ లో ఉందన్నమాట. చాలా హ్యాపీగా ఉందండి. ఇలా అంటే నేల భూమి లోపల పెరిగేవి ఎప్పుడైనా కూడా మనకి సర్ప్రైజ్ గా అనిపిస్తాయి. ఎందుకంటే లోపల ఎంత తయారయ్యాయి ఏంటి అని మనకు తెలియదు కాబట్టి. లాస్ట్ టైం కంటే కూడా బెటర్ గా వచ్చాయండి ఈసారి. అంటే పెద్ద సైజ్ కంటైనర్ లోనూ పెట్టాను, అలాగే ఎక్కువ మొక్కలు కూడా వచ్చాయి. ఇంకా సంవత్సరం అంతా కూడా మనం గ్రో చేసుకోవచ్చండి టెర్రస్ గార్డెన్ లో. టూ మంత్స్ లో అంటే అసలు పాదుల కంటే కూడా స్పీడ్ గా వచ్చేసాయి చూసారా పంట. ఇవి ఉంచితే ఇంకా బాగా ఊరుతాయి. బట్ మనం ప్రాపర్ టైంలో హార్వెస్ట్ చేసుకోకపోతే ఇంకా గట్టిగా అయిపోయినట్టుగా అలా అయిపోతాయి. కరెక్ట్ టైమేనండి, బాగా ఊరాయి చూసారా.
మళ్ళీ మనం ఇప్పుడు కట్ చేసిన కొమ్మలు ఉన్నాయి కదా, వాటిని మళ్ళీ కొత్త మొక్కలు పెట్టేసుకుందాం వెంటనే. లాస్ట్ టైం కూడా నేను అలాగే హార్వెస్ట్ చేసిన రోజే కొత్త మొక్కలు పెట్టేశాను, ఇంకా లేవులేండి. మట్టి చూసారా అసలు ముద్ద ముద్దగా కాకుండా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. కొంచెం ఇసుకను కలుపుకోవటం వల్ల ఇలా ఉంటుందన్నమాట. దీనిలో ఉండే ఈ వేర్లన్నీ కూడా తీసేసి కొంచెం కొత్త మట్టి కలుపుకుని ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ పెట్టేసుకోవచ్చు అన్నమాట. చూసారా, ఈ వేర్లన్నీ కూడా మనం తీసేసుకోవాలి. నెక్స్ట్ వంగ మొక్క, నెక్స్ట్ ఇక్కడ వంగ మొక్క వేసిన కంటైనర్ లో కూడా అప్పుడు చిన్న చిన్న మొక్కలు ఇంకెక్కడ పడితే అక్కడ పెట్టేసాను అనమాట. రెండు మూడు కంటైనర్స్ లో వంగ మొక్కలేమో పెరిగి మనకి కాపుకి వచ్చేసాయి. ఇప్పుడు మళ్ళీ ఇందాకట్లాగా మట్టి కింద గుమ్మరిచ్చి తీయటం అలా కుదరదండి. చూద్దాం వచ్చిన మట్టికి ముందు ఈ పైన అంతా కూడా కట్ చేసేద్దాం. మళ్ళీ వంగ మొక్కలు డిస్టర్బ్ కాకుండా మనం ఈ దుంపలను కలెక్ట్ చేద్దాం. రైతులు పొలాల్లో పండించే ప్రతి వెజిటేబుల్ ని కూడా మనం టెర్రస్ గార్డెన్ లో చక్కగా ఇలా హెల్దీగా ఆర్గానిక్ గా గ్రో చేసుకోవచ్చండి. కొంచెం జాగ్రత్తగానే తీయాలి. మార్నింగ్ టైంలో హార్వెస్ట్ చేస్తానండి. ఒకవేళ వంగ మొక్కలు వేర్లు అవి ఏమైనా డిస్టర్బ్ అయినా ఈవినింగ్ టైంలో చేయాల్సిందేమో. కొంచెం షేడ్లోకి షిఫ్ట్ చేస్తానులేండి కంటైనర్ని వాటర్ పోసేసి. భలే ఉందండి లోపల, నేల లోపల. ఇందాక కంటైనర్తో పోలిస్తే కొంచెం చిన్న సైజులో వచ్చాయి చూసారా. వంగ మొక్కలు కూడా మరి కాపుకొచ్చాయి కదా. రెండింటికి షేర్ చేసుకుందనమాట బలాన్ని. మనం వేసిన ఎరువుల బలం రెండింటికి షేర్ చేసుకున్నాయి కాబట్టి కొంచెం చిన్న సైజులోనే వచ్చాయి. లోపల ఏమైనా ఒకవేళ ఉన్నా మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయిలేండి, చూద్దాం.
తెలుసు వేరుగా ఉంటాయి.
ఎప్పుడు కూడా ఇలా మల్టిపుల్ గా వేయకూడదండి దుంపల్ని, అర్థమైంది. కంటైనర్స్ ఖాళీగా లేవని చెప్పి ఇందులో పెట్టేశాను. లోపల కూడా ఉన్నట్టున్నాయి దుంపలు,
దీంతోనే బాగుంది.
చిన్న చిన్నగా వచ్చినాయి. ఉడకపెట్టి తింటా కూడా. చిన్నప్పుడైతే వీటిని నిప్పులు పొయ్యిలు, అప్పుడు కట్టెల పొయ్యిలు అవి ఉండేవి కదా చిన్నప్పుడైతే వీటిని నిప్పుల్లో కాల్చుకుని తినేవాళ్ళమండి. చాలా వంగ మొక్క వేర్లు డిస్టర్బ్ అవుతున్నాయి, ఉండే ఉంటాయండి లోపల వేర్లు ఉన్నాయి.
మళ్ళీ వస్తే మొక్కలు ఈలోపు వంగ మొక్కలు అయిపోతుంది.
ఇంకేమైనా ఒకటి రెండు ఉన్నా మొక్కలు వస్తాయిలేండి, కొత్త మొక్కలు మళ్ళీ టూ మంత్స్కి రెడీ అవుతాయి. ఇప్పుడు బాగా వాటర్ పోసి దీనికి ఎరువులు అవి వేయాలి. అప్పుడు వంగ మొక్క ఇంకా కొత్త చిగురులు అవి వచ్చి చూసారు. మరి ఇందాక దుంపలు బాగా పెద్ద సైజులో వచ్చాయి కదా కంటైనర్ లో, మరి చాలా రోజుల నుంచి ఇలా వంకాయలు కాస్తున్నాయి. మరి వీటికి కూడా బలం కావాలి కావాలి కాబట్టి కొంచెం దుంపలు అయినా కరెక్ట్ సైజులోనే ఊరాయి. చూసారా, టూ మంత్స్ రెండు నెలల పదిహేను రోజులు అలా అవుతుంది అనమాట పెట్టి. ఎంత మంచిగా పంట వచ్చిందో చూడండి. చాలా అంటే చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది. మిగిలిన కూరగాయలతో పోలిస్తే ఇలాంటి రేర్ వెరైటీస్ ని గ్రో చేసినప్పుడు ఇంకా ఆ హ్యాపీనెస్ డబల్ ఉంటుంది అనమాట. ఒకసారి నీట్ గా వాష్ చేసి అప్పుడు మీకు చూపిస్తాను. వాటితో పాటుగా అంటే కటింగ్సే కాబట్టి అసలు మనకి కంటైనర్స్ ఉంటే ఎక్కువ కంటైనర్స్ లో కూడా చక్కగా బ్యాచ్లు బ్యాచ్లుగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇందులో కూడా పెట్టాను. ఇది చిన్న సైజు థర్మాకోల్ బాక్స్. అయితే ఇప్పుడే తీయనండి, మళ్ళీ ఇంకొక నాలుగైదు రోజులు ఆగో, ఒక వన్ ఒక వారం ఆగో తీద్దాం. మన ఇంట్లోవే కాబట్టి అన్ని ఒకసారి హార్వెస్ట్ చేసినా కొంచెం గ్యాప్ ఇచ్చి హార్వెస్ట్ చేసుకుంటే తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇది కూడా అంతే బాగా పెరిగింది చూసారా, హెల్దీగా పూత కూడా స్టార్ట్ అయింది. ఎక్కడా కూడా ఆకుల మీద చిన్న రంధ్రాలు కూడా లేవు. ఆ మధ్య ఒకసారి గొంగళి పురుగు అలా అటాక్ చేసింది, కానీ మళ్ళీ రిమూవ్ అయిపోయిందండి వేప నూనె అలాంటివి స్ప్రే చేయటం వల్ల. ఇలా చాలా సింపుల్ గా మనం చిన్న కంటైనర్స్ లో కూడా టెర్రస్ గార్డెన్ లో చక్కగా చిలకడ దుంపల్ని గ్రో చేసుకోవచ్చు. ఆ మీకు ఇలా కొమ్మలు దొరకకపోయినా మార్కెట్ లో దుంపలు ఉంటాయి కదా, ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసిన దుంపలు లాంటివి తెచ్చుకుని చిన్న చిన్నవి మట్టిలో పెట్టేసినా కూడా ఈజీగా చక్కగా ఇలా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ దుంపల్ని నీట్ గా వాష్ చేద్దామండి. నీట్ గా కడుగుదామండి.
అన్నిట్లో ఇది బాగా పెద్ద సైజులోకి వచ్చింది రెండు కూడా. అయితే చిలకడ దుంపల్లో రకాలు కూడా ఉంటాయండి. కొన్నేమో అంటే గోధుమ రంగులో ఉండి లోపల వైట్ కలర్ లో ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి ఎర్ర చిలకడ దుంపలు అండి. చూసారా ఎంత క్యూట్ గా ఉందో కలర్ కడిగిన తర్వాత. లాస్ట్ టైం మామూలుగా ఉడకపెట్టేశాను అనమాట. వీటితో కర్రీ కూడా చేసుకోవచ్చు అని చెప్పి అంటున్నారు మా వాళ్ళు. అంటే లాస్ట్ టైం హార్వెస్ట్ వీడియో చూసినప్పుడు మా రిలేటివ్స్ లో వాళ్ళు అన్నారండి కూర చిలకడ దుంపలు అని చెప్పి. నాకైతే తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. వీటిని ఉడకపెట్టుకుని తింటారా లేదా కూర కూడా చేసుకుంటారా అని చెప్పి. చాలా రకాలు అంటే నార్మల్ వెరైటీస్ బీర, కాకర, పొట్ల, ఆనప, ఇలా వంకాయలు ఇలాంటివి ఏవి గ్రో చేసినా కూడా ఎంత అంటే అవి రొటీన్ వెరైటీస్ కదా. ఇవి రేర్ వెరైటీస్ ని గ్రో చేసినప్పుడు చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్ గా కూడా అనిపిస్తుంది.
లే ఎక్కువ
కూర వండి పెడతా. చూసారా ఎన్ని వచ్చాయో చిలకడ దుంపలు. లాస్ట్ టైం ఏంటంటే ఈ సైజులో ఇలా వచ్చాయి అనమాట. ఒక ఇంతే సేమ్ ఈ మూడు దుంపలు, ఇంకా మిగిలినవి ఇలాంటి చిన్న దుంపలు వచ్చాయి. ఇంకొక కంటైనర్ లో కూడా ఉన్నాయి కదా, అవి కూడా కోసినట్లయితే ఇంకా ఎక్కువ మొత్తంలో వచ్చావన్నమాట. ఎలా అయితేనే ఈసారి లాస్ట్ టైం కంటే ఇంప్రూవ్ అయ్యి ఇలా ఎక్కువగా చిలకడ దుంపలను అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. ఒకసారి అసలు దీన్ని విరిచి చూపిస్తానండి మీకు. లోపల చక్కగా మంచి క్రీమ్ కలర్ లో ఉంటుంది అనమాట. ఈ పెద్ద పెద్దవి విరగతీయటానికి నాకైతే మనసు ఒప్పట్లేదు, అందాక చిన్నది కర్రీ చేసేటప్పుడు నేను చూపిస్తానులేండి. ఇవిగోండి చూసారా, నార్మల్ గా పైన గోధుమ రంగులో ఉండే వైట్ కలర్ చిలకడ దుంపలు లోపల కూడా వైట్ గా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి కొంచెం ఆరెంజ్ షేడ్ లో లైట్ క్రీమ్ కలర్ అన్నమాట.
వాళ్ళే.
ఇదిగోండి చూసారు కదండి చిలకడ దుంపల్ని హార్వెస్ట్ చేయటం. యాక్చువల్ గా టెర్రస్ గార్డెన్ లో మొక్కల్ని పెంచడం చాలా కష్టమే, అంటే కనపడని హార్డ్ వర్క్ చాలా ఉంటుంది అనమాట. ఆ ఆ కష్టాన్ని అంతా కూడా ఇలాంటి హార్వెస్ట్లు చూసినప్పుడు మనం మర్చిపోతాము. ఇదండి ఈ రోజు వీడియో. చూసారు కదా చిలకడ దుంపల్ని హార్వెస్ట్ చేయడం చాలా మంచిగా వచ్చాయి అనమాట. కలర్ కూడా చూసారు ఎంత క్యూట్ గా ఉందో. యాక్చువల్ గా టెర్రస్ గార్డెన్ లో చిన్న చిన్న కంటైనర్స్ లో మొక్కల్ని పెంచేటప్పుడు ఒక్కొక్కసారి ఆ అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది అనమాట. కంటికి కనపడని, అంటే మీ అందరికీ కెమెరాలో అన్ని పనులు చేసే అన్ని పనులు చూపించలేం కాబట్టి. చూసారా గార్డెన్ ఎలా ఉందో. మళ్ళీ ఇది ఇదంతా కూడా క్లీన్ చేసి ఆ మట్టి అంతా కూడా మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి పెట్టడం కలిపి పెట్టడం ఇవన్నీ కూడా పెద్ద టాస్క్లు అనమాట. ఇవన్నీ కంప్లీట్ చేయటం ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి కనపడని హార్డ్ వర్క్ అయితే ఉంటుందండి, కానీ మనం చేసిన ఆ పడిన కష్టం అంతా కూడా ఇలాంటి హార్వెస్ట్లు చూసినప్పుడు మనం మర్చిపోతాము. అందువల్లే చాలా మంది గార్డెనర్స్ చూసారా, సంవత్సరాలు సంవత్సరాల నుంచి కూడా మొక్కల్ని ఇలా పెంచుతూనే ఉంటారు. సో అందులో మనకి తెలియని చాలా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట. ఆ చిన్నగా స్టార్ట్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆకుకూరలతో అలా చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. ఒకేసారి పెద్ద మొత్తంలో కాకుండా ఆ, మనం కొంచెం కొంచెంగా ఇంప్రూవ్ చేసుకుని అన్ని రకాల వెజిటేబుల్స్ ని కూడా టెర్రస్ గార్డెన్ లో ఇలా హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు.